హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నేర్చుకుంటున్న టాపిక్ subtraction విత్ బారోయింగ్. చూడండి, first problem twenty five minus seven. Answer చూడండి. ఫస్ట్ మనం వన్స్ ప్లేస్లో ఉన్న నెంబర్స్ని సబ్ట్రాక్ట్ చేద్దాం. చూడండి, ఫైవ్ మైనస్ సెవెన్. ఫైవ్ అనేది స్మాల్ నెంబర్, సెవెన్ అనేది బిగ్ నెంబర్. అయితే ఇక్కడ స్మాల్ నెంబర్లో నుంచి బిగ్ నెంబర్ని తీసేయలేము. అందుకని మనం ఇక్కడ టెన్స్ ప్లేస్లో ఉన్న టూ నుంచి వన్ టెన్ని బారో చేసుకుంటాం. అప్పుడు మనకు ఫిఫ్టీన్ అవుతుంది. ఇక్కడ మనం ఫిఫ్టీన్ అని రాసుకోవాలి. ఇక్కడ టెన్స్ ప్లేస్లో ఉన్న టూ నుంచి మనం వన్ టెన్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం టూకి బదులుగా పైన వన్ అని రాసుకోవాలి. టూ టెన్స్లో నుంచి వన్ టెన్ పోతే మనకి ఇక్కడ మిగిలేది ఒక టెన్ కాబట్టి పైన మనం వన్ అని రాసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీన్ మైనస్ సెవెన్, ఫిఫ్టీన్లో నుంచి సెవెన్ని తీసేయాలి. Fifteen minus seven answer eight. ఇక్కడ కింద వన్స్ ప్లేస్లో మనం ఎయిట్ అని రాసుకోవాలి. ఇక్కడ మిగిలిన టెన్స్ ప్లేస్లో మిగిలినది వన్ కాబట్టి ఈ వన్ని మనం కిందకి రాసుకోవాలి. Answer twenty five minus seven, answer eighteen. First problem మనం ఇంగ్లీష్లో చెప్పుకున్నాం కదా, సెకండ్ ప్రాబ్లమ్ని మనం తెలుగులో చెప్పుకుందాం. చూడండి, వన్స్ ప్లేస్ అంటే ఒకట్ల స్థానం. ఇక్కడ మనకు ఒకట్ల స్థానంలో ఏడు ఎనిమిది ఉన్నాయి. ఇప్పుడు మనం ఏడులో నుంచి ఎనిమిదిని తీసివేయాలి. ఏడు అనేది చిన్న సంఖ్య, ఎనిమిది అనేది పెద్ద సంఖ్య కాబట్టి మనం ఏడులో నుంచి ఎనిమిదిని తీయలేము. అందువలన మనం ఇప్పుడు పదుల స్థానంలో ఐదు ఉంది కదా, ఈ ఐదులో నుంచి మనం ఒక పదిని అప్పు తెచ్చుకోవాలి. అప్పుడు పది ప్లస్ ఏడు పదిహేడు. పదిహేడులో నుంచి మనం ఎనిమిదిని తీసివేయాలి. అప్పుడు మనకు తొమ్మిది వస్తుంది. పదిహేడులో నుంచి ఎనిమిది తీసేస్తే తొమ్మిది వస్తుంది. ఇప్పుడు చూడండి, పదుల స్థానంలో ఐదుకి బదులుగా పైన మనం నాలుగు అని రాసుకోవాలి. ఇక్కడ మనం ఐదు పదుల్లో నుంచి ఒక పదిని అప్పు ఇచ్చాం కాబట్టి ఇక్కడ మనం నాలుగు అని రాసుకోవాలి. ఇప్పుడు నాలుగులో నుంచి రెండు పోతే ఇక్కడ రెండు వస్తుంది. Answer fifty seven minus twenty eight, యాభై ఏడులో నుంచి ఇరవై ఎనిమిది తీసేస్తే ఇరవై తొమ్మిది వస్తుంది.